ఈ రోజు మనం మాట్లాడుకోబోయే business idea epoxy photo making business. దీని గురించి క్లియర్గా చెప్తా, ఆల్రెడీ బిజినెస్ చేసిన వాళ్ళతో మాట్లాడి చెప్తున్నా కాబట్టి కాస్త ఓపికగా లాస్ట్ దాకా చూడండి. ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఒక థౌసండ్ లైక్స్ టార్గెట్ నాకు ఈ వీడియోకి. సో ఓపికగా చూడండి లాస్ట్ వరకు, అనేక విషయాలు మనం కవర్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. సో ఈ బిజినెస్ చేస్తే మాత్రం రోజు వేలల్లోనే సంపాదించవచ్చు, ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చు. ఈ బిజినెస్ ఏంటంటే ఈ మధ్య కాలంలో చాలా మంది లైఫ్ టైం మెమరీగా ఉండడానికి తమ పెళ్లికి లేదా ఇంకొక సంబంధించినటువంటి వస్తువుల్ని, ప్రెగ్నెన్సీకి సంబంధించినటువంటి డీటెయిల్స్, న్యూ బోర్న్ బేబీకి సంబంధించినటువంటివి, ఏవైనా ఒక మంచి మూమెంట్ కి సంబంధించినటువంటి వాటిని స్టోర్ చేసుకుని ఫ్యూచర్ లో లైఫ్ టైం మెమరీగా ఉంచుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. అలా ఒక ఫోటో ఫ్రేమ్ లో అకేషన్ కి తగ్గట్టుగా కావాల్సిన ప్రొడక్ట్స్ పెట్టి సెట్ చేసుకోవచ్చు. దీన్ని రిజన్ ఆర్ట్ అని, ఎపాక్సీ అని, రెజన్ ఆర్ట్ అని పిలుస్తారు. ఇది మనం తయారు చేసుకోవడమే కాకుండా ఎవరికైనా గిఫ్ట్ లాగా ఇచ్చినా కూడా మంచి మెమరీగా ఉండిపోతుంది వాళ్ళకి లైఫ్ లాంగ్. కాబట్టి ఈ రెజన్ ఆర్ట్ కి ఇప్పుడు మార్కెట్ లో మంచి డిమాండ్ అనేది ఖచ్చితంగా ఉంది. దాంతో ప్రతి ఒక్కరు కూడా తమ అకేషన్స్ లో ఇట్లా ఫోటో ఫ్రేమ్స్ చేయించుకోవడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఈ resin art photo frame business చేస్తే మాత్రం రోజుకి మంచిగా డబ్బులు సంపాదించుకోవచ్చు. చెప్పాలంటే ఈ ఫోటో ఫ్రేమ్స్ కి డిమాండ్ ఉన్నా కూడా ఈ బిజినెస్ చేయడానికి ఎవరు పోటీకి లేరని చెప్పుకోవాలి. ఇంత మంచి డిమాండ్ ఉన్నటువంటి బిజినెస్ మీరే చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. అలాగే ఇంట్లోనే ఉండి కూడా చక్కగా ఈ బిజినెస్ హ్యాపీగా చేసుకోవచ్చు. దీనికి పెద్దగా షాప్ లాగా పెట్టాల్సినటువంటి అవసరం ఏమీ ఉండదు. కాబట్టి ఈ బిజినెస్ కి పెట్టుబడి కూడా చాలా తక్కువ. కొన్ని రా మెటీరియల్స్ అయితే అవసరం అవుతాయి. కేవలం వాటిని మాత్రం కొనుక్కుంటే మనం సరిపోతుంది. ఇంతకీ ఆ రా మెటీరియల్స్ ఏంటి, ఆ ఫ్రేమ్ ఎట్లా తయారు చేస్తారు, అవన్నీ ఇప్పుడు క్లియర్ గా చెప్తా. ఈ ఆర్ట్ తయారు చేయడానికి కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలన్నమాట. అవి ఏంటంటే కంటికి ప్రొటెక్ట్ అనేది ఉండడానికి స్పెక్టికల్స్ లాంటివి పెట్టుకోవాలి, చేతులకి గ్లౌజెస్ ఉండాలి, ఫేస్ మాస్క్ కూడా కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే రెజిన్ ఆర్ట్ అనేది కొన్ని రకాల లిక్విడ్స్ తో కెమికల్స్ వాడతాం కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటే ఫేస్ మీద కళ్ళలో పడకుండా ఉంటుంది. అలాగే తయారు చేయడానికి కాస్త ఓపెన్ స్పేస్ అనేది ఉంటే బాగుంటుంది. ఇంటి దగ్గర చేయాలనుకుంటూనే ఓకే, బట్ బాల్కనీలో మేడ మీద లేచి చేసుకుంటే బాగుంటుంది. లోపలే చేస్తే విండోస్ డోర్స్ అన్ని ఓపెన్ చేసుకోవాలి. సో ఈ రెజిన్ ఆర్ట్ తయారు చేయడానికి ఫస్ట్ మనం సిలికాన్ మౌల్డ్స్ అని తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి డిఫరెంట్ షేప్స్ డిఫరెంట్ సైజెస్ లో మనకి మార్కెట్ లో దొరుకుతాయి ఇండియా మార్ట్ లో. అక్కడ ఈ బిగినర్స్ కిట్ అని ఒకటి ఉంటుంది, రెజిన్ ఆర్ట్స్ బిగినర్స్ కిట్ అని ఒకటి ఉంటుంది. ఆ కిట్ కూడా మనకు ఆన్లైన్ లో దొరుకుతుంది, అది కూడా కొనుక్కోవచ్చు. దానికి రెజిన్ ఆర్ట్ కి సంబంధించినటువంటి వస్తువులు అన్ని కూడా ఉంటాయి. ఆ హార్డర్, రెసిన్, ఇలా రకరకాల లిక్విడ్స్ ఉంటాయి. వీటిలో మిక్స్ చేసినప్పుడు బబుల్స్ రాకుండా ఉండడానికి ఇవి వాడే ఐదు నిమిషాల ముందు వేడి నీటిలో పెట్టడం వల్ల బబుల్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. ఈ కిట్ లో కొన్ని కప్స్, డెకరేషన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి. రెసిన్ ఆర్ట్ అయిపోయిన తర్వాత పెట్టడానికి ఒక స్టాండ్ కూడా ఇస్తారనమాట. రెసిన్ ఆర్ట్ లో ఏదైతే పెట్టాలనుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఫోటోస్, ఫ్లవర్స్ ఇలా ఏదైతే డిజైన్ చేయాలనుకుంటున్నారో ఆ వస్తువుల్ని పైగా బ్యాటరీ లైట్ ని కూడా సెట్ చేసుకోవచ్చు. అంటే ఆర్ట్ లో లైటింగ్ పెడితే చూడడానికి ఒక మంచి క్లాస్ లుక్ ఉంటుంది కాబట్టి లైట్ ని కూడా సెట్ చేసుకోవచ్చు. మొదట సిలికాన్ మౌల్డ్ లో డస్ట్ లేకుండా క్లీన్ గా ఉంచుకోవాలి. దాని మీద డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక ప్లాస్టర్ సహాయంతో డస్ట్ నీట్ గా క్లియర్ చేసుకోవాలి. ఆ తర్వాత క్వాంటిటీ బట్టి రెజిన్ మరియు హార్డ్నర్ ఈ రెండింటిని కూడా మిక్స్ చేసుకోవాలి.
వీటిలో బ్యాక్గ్రౌండ్ లో మీరు ఏ కలర్ పెట్టాలనుకుంటున్నారో ఆ పిగ్మెంటేషన్ కలర్ ని యాడ్ చేసుకుని ఐదు నుంచి పది నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత లిక్విడ్ ని సిలికాన్ మౌల్డ్ మీద వేయాలి. ఆ తర్వాత డెకరేషన్ చేయాలి. అంటే కిట్ లో మీద నీట్ గా సెట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత లైట్స్ ని కూడా అడ్జస్ట్ లో సెట్ చేసేసుకుంటే బాగుంటుంది. లిక్విడ్ ని బాగా ఆరబెట్టాలి, అంటే గట్టి పడే వరకు వెయిట్ చేయాలి. అంటే కనీసం నలభై ఎనిమిది గంటలు పడుతుంది, అంటే రెండు రోజులు పడుతుంది అది గట్టి పడడానికి. గట్టి పడిన తర్వాత దాని మీద ఏదైతే మీరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లికి సంబంధించిన ఆర్ట్ చేయాలనుకుంటే పెళ్లిలో వాడిన పూలు, అక్షింతలు, పెళ్లి ఫోటోలు ఇలా కొన్నింటిని నీట్ గా స్టిక్ చేసుకోవాలి. అలాగే రెసిన్ మరియు హార్డ్నర్ లిక్విడ్స్ ఉంటాయి కదా, వీటన్నింటిని స్టిక్ చేసిన వాటి మీద మరో రెండు రోజులు ఆరబెట్టాలి. అంతే, రెసిన్ ఆర్ట్ అనేది రెడీ అవుతుంది, కంప్లీట్ అవుతుంది. సో ఇలా మీరు ఒకసారి ప్లాన్ చేసి చూస్తే తర్వాత ఆర్ట్స్ అనేవి ఈజీగా ఈజీగా మీరు చేసుకోవడానికి వెళ్తారు. అంటే కాస్త ఓపిక్గా చేసుకుంటే ఈ బిజినెస్ చాలా చక్కగా మంచి డబ్బులు ప్రాఫిట్ ని మీకు తెచ్చిపెడుతుంది. అంటే ఆర్ట్స్ బట్టి ఇన్కమ్ వస్తుంది అనమాట, అది కూడా వేలల్లో వస్తుంది. ముఖ్యంగా ఈ ఆర్ట్స్ మీరు స్వయంగా చేస్తున్నట్లు అందరికీ తెలిసేలాగా మీరు ప్రమోట్ చేసుకుంటే ఈ బిజినెస్ మీకు బాగా బాగా నడుస్తుంది. సోషల్ మీడియా ద్వారా కూడా ఈ బిజినెస్ గురించి అందరికీ తెలిసేలా చేయొచ్చు. ఇలా రెసిన్ ఆర్ట్ తో కూడా మంచి బిజినెస్ చేయొచ్చు, బాగా సంపాదించవచ్చు కూడా. సో మీకు కూడా ఈ బిజినెస్ చేయాలనిపిస్తే ఖచ్చితంగా మీరు వెంటనే స్టార్ట్ చేయండి, మంచి ప్రాఫిటబుల్ బిజినెస్.